ప్రార్ధన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్కసారి మమ్మల్ని దర్శించిన ఆయన. సిలువ సిలువ అని పాటలు పాడుకుంటూ, వాక్యాలు చెప్పుకుంటూ, కథలలాగా వినుకుంటూ మేము ఉండేవారిగా కాక, సిలువ శక్తిని, సిలువలో ఉన్న ప్రభావాన్ని, సిలువలో ఉన్న సత్యాన్ని గ్రహించుటకు, అనునయించుకొని బ్రతుకుటకు సహాయం చేయ్యా. గోడ మీద ఉన్న సిలువను కాక హృదయంలో సిలువ అనుభవం కలిగిన ఆధ్యాత్మిక జీవితాలు మాకు దయచేయండి ఆయన. సిలువ వేయబడిన క్రీస్తు ప్రేమను గుర్తించుటకు సహాయం చేయండి. వందనాలేసయ్యా, వందనాలేసయ్యా. మా పాపములు క్షమిస్తూ, మమ్మల్ని ఆదరిస్తూ, మమ్మల్ని సహిస్తూ, నాయన నీ రక్తమిచ్చి మమ్మల్ని కొనుక్కొని నీ సొత్తైన ప్రజగా చేసుకున్నందుకు మా జీవితకాలం అంతా నీ ఎదుట సాగిలపడుటకు సహాయం చేయి. ఇకను జీవించు వాడను నేను కాదు, క్రీస్తే నాయందు జీవించుచున్నాడన్నది మా మనసులో స్థిరపడడానికి సహాయం చేయ. నేను ఇప్పుడు జీవించుచున్న జీవితం నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న క్రీస్తునందు విశ్వాసము ద్వారా జీవిస్తున్నానని ప్రతి ఒక్క క్రైస్తవుడు చెప్పగలుగుటకు సహాయం చేయమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును ఇప్పుడును సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్.